హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మరి నేనైతే ఈరోజు చేపలు పట్టుకొచ్చిన. సరేనా ఫ్రెండ్స్? కడిగేద్దామా? కడిగేస్తున్నాను. ఇక్కడైతే కిలోకు 170, కానీ మీ అక్కడ ఎంత ఉన్నదో ఒకసారి చెప్పుర్రా, సరేనా? అంటే ఇది ఇంకా కిలో కాదు, కిలో కన్నా కొంచెం తక్కువ అవుతుంది. ఇది ఎంత అంటే ఇవన్నీ మొత్తం 140 అయినాయి, సరేనా? ఏమైంది?
అందులో వేయి కదా.
వేస్తా. చేపలలో ఈ కారపొడి వేసుకుందాం, ఇంత ఉప్పు వేసుకుందాం. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్, ఒకసారి మాకు చెప్పుర్రి, సరేనా? నేనైతే ఇట్లనే చేస్తా. బస్ ఇంతే, ఇంకెక్కువ ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇదిగో చేపలు అయితే ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నా. ఫ్రెండ్స్, ఇవి అన్నీ అయితే ఇలాగనే చేసుకోవాలి. దీని మీద అయితే నేను గారెలు చేసుకుంటున్నా. ఇది కొత్తిమీర ఆకు, ఇవి ఇలాగే చేసుకోవాలి అన్నీ. చూడుర్రి ఫ్రెండ్స్ ఎలా ఉంది చేపల ఫ్రై రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి అన్నీ అయితే ఇలాగనే చేసుకోవాలి, సరేనా? ఓకే మరి. చూసిరా ఫ్రెండ్స్, నేనైతే చేపల ఫ్రై చేసేసిన. నేనైతే ఇట్లా చేస్తా, మరి మీరు ఎట్లా చేస్తారు ఒకసారి కామెంట్ పెట్టుర్రి, సరేనా ఫ్రెండ్స్? నాకైతే నీళ్ళు ఊరుస్తున్నాయి, తినాలనిపిస్తుంది, సరేనా ఫ్రెండ్స్? ఒకసారి టేస్ట్ చూద్దాం. నీళ్ళు ఊరుస్తున్నాయి బాబోయ్. ఉప్పు కారపొడి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, అంతే. అది రెండు కలిపితే చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీరు మా ఛానల్ చూస్తే గింట కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? Okay, bye bye.